అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
ఈ రోజుల్లో ఎవరి మాట ఎవరు విన్నా వినకపోయినా విశ్వంతో కనెక్ట్ అయితే విశ్వం మన మాట వింటుంది అని చెప్పేసి మీరు చెప్తూ వస్తున్నారు.
అవును.
అయితే ఇక్కడ భర్తలకు భార్యలు ఏమేమి చెప్పాలి, వాళ్ళు వినేటట్టుగా చెయ్యాలన్నది కూడా మాకు తెలియజేస్తారు.
ఏ భర్త ఏ భార్య మాట వింటాడు? ఇటువంటి భయంకరమైన ప్రశ్నలు నాకు ఇచ్చి ఆన్సర్ ఇవ్వమంటే నేను ఎలా ఇస్తాను చెప్పు?
కావాలమ్మా, ప్లీజ్ మా బట్టల్ని మా కంట్రోల్లో పెట్టుకో.
ప్రాక్టికల్ మీరు ఇప్పుడు పెట్టుకుంటున్నారు, మా కాలంలో అసలు లేదు. అప్పుడంతా మేల్ డామినేషన్. ఆమె ఏదన్నా చెప్పాలి అని అంటే బెడ్రూమ్ లోకి వెళ్ళినప్పుడే చెప్పాలి, ఛాన్స్ ఉండేది కాదు. ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు టచ్ చేసుకొని నడవకూడదు, ఇద్దరు కలిసి వెళ్ళకూడదు, ఒకే చోట కూర్చోకూడదు.
అయ్యయ్యో!
పూర్వకాలం రూల్స్. ఇప్పుడు మీరు ఇంకా రాసుకొని పూసుకొని అరే వరే అనన్నా పిలుస్తున్నారు.
<laughs>
నువ్వు అడక్కడక్క నన్ను అడిగా.
<laughs>
మేమేమన్నా మాట్లాడితే వింటున్నారా అండి, మేమేను వింటున్నా చెప్పు అనగానే భయపడి చెప్పాల్సింది నోరు మూసుకొని ఇక చెప్పకుండా వెళ్ళిపోతుంది పెళ్ళ.
ఆ!
పూర్వకాలం అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ ఉన్నోళ్ళ వ్యవహారం గురించి చెప్తున్నా. ఇప్పుడు జనరేషన్ చాలా మారింది.
హ్మ్.
కాస్త ఆడపిల్లలకు కూడా ఈక్వాలిటీ ఇస్తున్నారు ఇప్పుడున్న మగపిల్లలు, కాస్త వింటున్నారు. ఇంకా ఆడపిల్లలే అరే ఒరే అని చక్కగా పేరు పెట్టి పిలుచుకొని, అప్పుడంటే పెద్దవాళ్ళు ఏమండి అంటే, అప్పుడు నాకు తెలియక నాన్న నువ్వు నేను చెప్పు ఒక నిజం చెప్పేస్తా నీకు.
<laughs>
తెలంగాణ పోరి ఆంధ్ర పోరగాడు మా ఆయన.
ఆహా!
అరవై ఏండ్ల క్రితమే మేము సమైక్యాంధ్ర. పెళ్ళైన కొత్తలో ఏమండి అనడం నాకు రాకపోయేది, ఏమయ్యా అనేదాన్ని.
ఆ!
ఎట్లా కనపడుతున్నా నీకు, పనోళ్ళ కనిపిస్తున్నానా అనే.
ఆ!
అదేంటి నేను ఇంత ప్రేమగా ఏమయ్యా అని పిలుస్తుంటే ఆయన నన్ను పనోళ్ళ పిలుస్తున్నావా అని అడుగు పిలుస్తున్నాడు.
<laughs> ఆ!
ప్రతి మాటకి వ్యంగ్యంగా సమాధానాలు వచ్చేవి నాన్న. భయపడేదాన్ని నేను ఎట్లా మాట్లాడితే వీళ్ళకి నచ్చుతుంది అని. కాబట్టి మాటకి యాసకి కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఈస్ట్ గోదావరి వాళ్ళకి కృష్ణా జిల్లా వాళ్ళకి కుదరదు.
హ్మ్.
తర్వాత ఇక్కడ తెలంగాణ ఏరియాలో కూడా కొన్ని కొన్ని రకాలైన యాసలు భాషలు చాలా డిఫరెంట్. భాష ఒకటే ఉన్నా యాసలో డిఫరెన్స్ ఉంటుంది బాబు.
హ్మ్.
ఎలా పిలిస్తే అతనికి నచ్చుతుందో తెలియదు. ఎందుకంటే రాయలసీమలో ఒక తీరు మాట్లాడతారు ఏమ్మా, మళ్ళీ అంటేనేమో ఈ కడపలో వేరే తీరు మాట్లాడతారు, మళ్ళీ అనంతపురంలో యాసలో డిఫరెన్స్ ఉంటుంది, అదే ఖమ్మంలో వేరే తీరు ఉంటుంది, నిజామాబాద్లో వేరే తీరు ఉంటుంది, మహబూబ్ నగర్లో యాసలో డిఫరెన్స్ ఉంటుంది, వంటల్లో కూడా డిఫరెన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంటల్లో కరెక్ట్ మా అమ్మలాని వంట చేయలేదని విడాకులు తీసుకుంటారే బాబు.
ఆ!
అదేమో ఈస్ట్ గోదావరి పిల్ల అయి ఉంటుంది, వీడేమో తెలంగాణ పోరగాడై ఉంటాడు.
ఆ!
తెలంగాణలో వాళ్ళకు ఉప్పు కారాలు వేసి మసాలా వేసి ఇట్టి ఇట్టి చేయాలి, ఆ పిల్లకు రాదు. ఆ పిల్ల పెరిగిన వాతావరణంలో తను ఎలాగ జీన్స్తో వచ్చిన దాంట్లో వాళ్ళ అమ్మా నాన్న ఏం పెట్టినో అదే తినదు, అదే వండడం నేర్చుకో. సాంబార్ వాళ్ళ అమ్మలాగా చేయలేదని విడాకులు తీసుకున్నారే బాబు.
అయ్యయ్యో!
మా అమ్మలాగా నువ్వు చికెన్ వండలేదని ఎత్తి పగలగొట్టాడే పెళ్ళాంది ఒక మొగుడు.
హ్మ్.
కాబట్టి భాష, యాస, ఫుడ్, ఇన్ని డిఫరెన్స్ మధ్యలో ఇద్దరు దంపతులు కలిసి ఒక కుటుంబంలో నిలబెట్టి అటు అత్తింటి వాళ్ళను ఇటు పుట్టింటి వాళ్ళను వీళ్ళిద్దరు కలపాలమ్మా బాబు కదా.
హ్మ్. అవును.
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు అనేవాళ్ళు ఎలా ఉండాలి అంటే ఓపెన్ మైండ్తో ఉండాలి. భర్త ఆరోగ్యం గురించి భార్య, భార్య ఆరోగ్యం గురించి భర్త ఫస్ట్ పట్టించుకోవాలి, ఆరోగ్యాన్ని ఫస్ట్ చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత ఏ తర్వాత రెండవది ఏంటంటే ఆహార వ్యవహారాల్లో ఎలాంటి ఫుడ్ తన భర్త తింటాడో తనకు తెలియాలి, తన భార్య ఏం తింటుందో తనకు తెలియాలి.
హ్మ్.
రెండు. తర్వాత కమ్యూనికేషన్ చేసుకోగలగాలి. నేను ఇలా ఉంటే ఆనందంగా ఉంటాను, నా భార్య ఎలా ఉంటే ఆనందంగా ఉంటుంది అన్న సంగతి పురుషుడు కొంచెం బుర్ర దమాక్ పెట్టి ఆలోచించాలి.
హ్మ్.
నేను కొన్ని మీటింగ్స్కి వెళ్తుంటాను నాన్న, వెళ్ళి సరదాగా మాట్లాడుతుంటాను అందరితోటి. ఇలాగే నాకేమో వీళ్ళు వేరు వాళ్ళు వేరని నాకు తెలియదు, కాస్త చనువుగా ప్రేమగా మాట్లాడతా కాబట్టి అందరు నన్ను చులకనగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఈమె ఈజీ, ఎట్లుండాలంటే ఇట్లుండాలి నేను అనుకుంటే ఓహో అని గౌరవిస్తుంది లోకం.
హ్మ్.
కాదు, ప్రేమగా ఉంటా నేను. వాళ్ళందరి దగ్గరికి పోయి అడుగుతుంటే, మీ భార్యకి వాళ్ళు ఏమన్నా ఇష్టమని అడిగారండి, ఏమన్నా ఇష్టమైన ఆహార పదార్థం ఏం తింటుందో చెప్పండి అని అడుగుతా.
హ్మ్. హ్మ్.
ఏమమ్మా నాకు ఇది చేయంటే ఆమె చేస్తుంది కానీ ఆమె అభిప్రాయాన్ని నేను అడగలేదు.
<laughs> ఆ!
మళ్ళీ ఇంకో మీటింగ్లోకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంకొంతమంది మగాళ్ళని అడుగుతా, ఏమండి ఎక్కడికన్నా ఎక్కడికన్నా వెళ్ళి తీసుకెళ్ళమని మీ ఆవిడకి ఎక్కడ ఏ ప్లేస్ ఇష్టం తెలుసు? నా మా చుట్టాలింటికి పిల్లల్ని తయారు చేయంటాను, ఆమెను తీసుకొని పోతాను కానీ ఆమె ఇడికి రమ్మంటే నేను పోను,
ఆమె ఇష్ట ఇష్టాలతో సంబంధం లేదు.
సంబంధం లేదు.
హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వు ఇంకా మొగుడికి మాట్లాడమని నన్ను మాట్లాడమంటావా ఇప్పుడు?
ఆ! <laughs> ఎలా మార్చుకోవాలి?
ఇంత పెద్ద టాపిక్ ఇచ్చి నన్ను మాట్లాడమంటున్నావా ఇప్పుడు?
<laughs>
ఎస్, ఏ భావాలైతే మనసులో ఉన్నాయో ఇలా ఓపెన్గా మాట్లాడుకోగలగాలి. భార్యాభర్తలు ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోగలగాలి.
హ్మ్.
సెక్స్ పరంగా కానీ, సాంసారిక పరంగా కానీ, శారీరకంగా కానీ, వ్యావహారిక జ్ఞానంలో కానీ, నాకు ఇంత డబ్బు వచ్చింది, నేను ఇలా ఖర్చు పెట్టాలనుకుంటున్నానని భార్యను అడగాలి, తప్పేమీ కాదు.
హ్మ్.
భార్య ఒకవేళ తను దుబారా ఖర్చు చేస్తుంది, నా దగ్గర డబ్బు ఉందంటే ఇంకో ఖర్చు చేస్తుంది అనుకుంటే తాను స్వీయ నిర్ణయ శక్తితో చెప్పకుండా ఆ పని చేసి చెప్పాలి.
హ్మ్.
భర్తనే ఇలా ఉంటే భార్య కూడా మొత్తం ఓపెన్గా చెప్పకుండా తను సంసారాన్ని నడుపుతూ అవసరం ఉన్న టైంలో తన ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ చేస్తూ పోవాలి.
హ్మ్.
భార్యాభర్తలు ఇద్దరిలో ఫుల్ స్వీయ నిర్ణయ శక్తులు అనేవి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే అటు కుటుంబము ఇటు కుటుంబమును కలపాలి. తన పిల్లల జీవితాన్ని ఒక వ్యక్తిగత మంచి మంచి పౌరులను మనం సమాజానికి ఇవ్వాలి. ఏంటే మీ అమ్మ చెప్పలేదా, మీ నాయన చెప్పలేదా అని ప్రతి వాళ్ళు అమ్మ నాయననే తిడతారు కదా.
హ్మ్. అవును.
మా డ్రైవర్కు పెళ్ళి అవుతుంది, వాడు రాత్రి పది గంటల పది గంటలకు కానీ పొద్దున్న లేవడు, పదికే వస్తారమ్మా అంటాడు.
హ్మ్. హుహు.
తొందరగా రా నాన్న వాకింగ్ అంటే రాడు. అలాంటి ఆ పిల్లగాడికి నిన్న ఫోర్ రేపు ఫోర్తున్నా ఏమో పెళ్ళి ఉంది వాడికి.
హ్మ్.
అమ్మ నాకు భయం అవుతుంది అంటే ఫస్ట్ నువ్వు పొద్దున్నే లేవవు కదరా, ఆమెని నువ్వు ఆరు గంటలకు లేవమంటే మాత్రం దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి, ఏదో పాట వచ్చిందిగా,
హ్మ్. <laughs> అంతే. అంతే.
దెబ్బలు పడతాయి. ఎందుకు పడతాయి నాన్న?
ఆ!
నీ కొడుకును లేపవు కానీ నన్ను ఎందుకు లేపుతావు అని మీ అమ్మని అంటుంది.
హ్మ్.
ఏమి నీ కొడుకును పొద్దున్నే లేపడం అలవాటు చెయ్యలేదా అంటుంది అమ్మ.
హ్మ్. హ్మ్.
ఎవరికి వచ్చిందిరా? ఇప్పుడు నువ్వు చేసే కార్యక్రమానికి మీ అమ్మ తిట్లు తినాల్సి వచ్చింది కదా.
అవును.
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ చేసుకొని ఆలోచించుకోవాలి.
హ్మ్.
సంపాదించగలిగే స్త్రీ ఉంటే పురుషుడు మిగతా వ్యవహారాన్ని చూసుకోవాలి. ఏమ్మా ఈరోజు ఇద్దరూ సమానమే, తప్పేమీ కాదు.
హ్మ్.
ఇల్లు ఉడుస్తూ గిన్నెలు తోముతున్నంత మాత్రాన నేను చేసింది తప్పు అని కాదు. యుఎస్ను వెళ్ళినప్పుడు ఈక్వల్గా వర్క్ చేసుకుంటారు నాన్న.
హ్మ్.
ఇల్లు ఉడవడము, గిన్నెలు తోమడము, పిల్లల్ని చూసుకోవడము, ఇద్దరు అమ్మాయి అబ్బాయి. ఎందుకంటే తన్నుకున్నా కూడా మూడో మనిషి ఇన్వాల్వ్మెంట్ వచ్చి గొడవలు జరిగే అవకాశం లేదు అక్కడ.
లేదు. అవును.
అందుకని ఇండియా కంటే యుఎస్లో చాలా బాగా అన్యోన్యంగా కలిసి ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ అదే ఇండియాలో పనిచేస్తున్నా, అదేంట్రా ఆడ ఆడదానిలాగా నువ్వు ఎట్లా పని చేస్తున్నావు, ఆ పక్కింటి ఆమెనో ఎక్సో అత్తనో మామనో తల్లిదండ్రి అనకపోయినా పక్కోళ్ళు ఎవరన్నా ఆడపడుచన్నా వీడిలో మార్పు వచ్చి డామినేషన్ గా ఉండాలి మొగోడు.
ఆ! అవును.
మొగోడు అంటే ఆడది అంటే ఏమిటి ఈ రోజుల్లో అణగారినటువంటి వ్యక్తి స్త్రీ అని ఇండియాలో భావన.
హ్మ్. హ్మ్.
ఒక లేబర్ను చూసి తనకంటే తక్కువ స్థాయిలో వర్క్ చేసే వర్కర్స్ లాగా భార్య అంటే ఏ కోపం వచ్చినా పెళ్ళానే తిడతారు నాన్న.
హ్మ్.
ఇప్పుడు కూడా మన ఇండియాలో అందరినీ చూస్తుంటే నేను అందరు అట్టాగే మాట్లాడతారు.
హ్మ్.
లేదు, ఈక్వల్గా ఉండాలి. ఆమె కూడా సమానమైన శక్తి. కాబట్టి అర్ధనారీశ్వరుని మనకు విశ్వంలో ఇచ్చాడు. ఇదంతా పురుషుడు నాన్న, ఇదంతా స్త్రీ తల్లి.
హ్మ్.
అర్ధనారీశ్వరుని ఇచ్చి అర్ధనారీశ్వర స్తోత్రం చదవమంటారు భార్యాభర్తలు కొట్లాడితే. నా బొంద ఏం లేదు, ఇది పురుషుడు ఇది స్త్రీ, అన్ని ఈ విశ్వం మొత్తం స్త్రీ శక్తి పురుష శక్తి ఈక్వల్ గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ ఈక్వల్ గా ఉన్నదాన్ని ఈమె ఎంత ప్రేమ చేయాలనో అతను అంత ప్రేమ చేయాలి, ఈయన ఎంత ఇస్తాడో ఆమె అంత ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఈ షేరింగ్ ఎవ్రీథింగ్ అనేది ఇందులో సబ్జెక్ట్ అర్థమైంది కదా.
హ్మ్. హ్మ్.
మొత్తము ఏమిస్తావో అదే పొందుతుంది. భార్యాభర్తలు ఇద్దరు అనేది ఈ ప్రకృతి.
హ్మ్.
ప్రకృతి అంటే ఏంది? విశ్వము. ఈ విశ్వంలో సరి సమానమైన శక్తులు ఉన్నాయి, నీవిస్తే వస్తుంది. అలాగే భార్యను భర్త, భర్తను భార్య అవగాహనతో కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకొని, ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ను గుర్తుపెట్టుకొని, వాళ్ళ ఉద్యోగము అర్హతలు, శారీరక ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకొని మేము ఇంత పని చేయగలం, ఇంతే చేస్తాం. వాడెవడో ఫ్రెండ్ చెప్పి నేను పోయి బిజినెస్లో పెట్టుబడి పెట్టి పెళ్ళానికి ఒక్క మాట చెప్పడు. అయిపోయిన తర్వాత దాని దగ్గరకు వచ్చి ఏమైనా బంగారం ఇస్తావా నాకు, మన ఆస్తి అమ్ముకుందామా అప్పుడు చెప్తాడు.
హ్మ్.
తన కష్టం వచ్చినప్పుడు పెళ్ళానికి వచ్చి చెప్పుకుంటారు కొంతమంది మగవాళ్ళు.
అవును.
That is wrong. ఏదైతే చేయదలుచుకున్నారో ఇద్దరితో సలహాలతో జరిగితే అన్యోన్యతగా ఉంటారు నాన్న. ఎప్పుడూ ఈ విశ్వము ప్రేమనిస్తూనే పోతుంటుంది. ఏ భర్త అయితే భార్యను సరిగ్గా చూడడో వాళ్ళ పిల్లలు కూడా అలాగే డైవర్స్ వచ్చేస్తుంది. ఈ విషయం తన భార్యను ఎలా చూస్తున్నాడో తన పిల్లలకు అదే జీవితం వస్తుంది.
రోల్ మోడల్స్ కదా పిల్లలకి అమ్మ నాన్న అంటే.
ఇతను భార్యను విమర్శించాడనుకో విమర్శించే అల్లుడే దొరుకుతాడు.
ఆ!
ఇతను భార్యను కొట్టి తిట్టి హరాస్ చేశాడనుకో అలాంటి అల్లుడే దొరుకుతాడు.
హ్మ్.
అల్లుడు లేడు, ఇద్దరు కొడుకులే ఉన్నారనుకో, దాని తల్లికి కానీ చెల్లికి కానీ తను ప్రేమించే మనిషికి ఇలాంటి కష్టం వచ్చి మళ్ళీ బాధపడతాడు.
హ్మ్.
భార్యను ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంతమంది తెలుసా భార్యని దేవతగా ఆరాధిస్తారు నాన్న. చాలా గొప్ప ఫ్యామిలీస్ ఉన్నాయి, చాలా గొప్ప ఫ్యామిలీస్ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి. భార్య అనేది ఒక దేవత, శక్తి స్వరూపిణి. శివుడికి తక్కువ శక్తి ఉంది కాబట్టి అమ్మవారిని కంటే భార్య ఇన్ని రకాలుగా పనిచేస్తుందమ్మా. మహిళా దినోత్సవం కూడా వస్తోంది, అనితర సాధ్యమైనటువంటి పనులు కూడా మహిళ చేస్తోంది.
హ్మ్.
పురుషుడు దానికి ఈ రోజుల్లో సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు.
హ్మ్.
ఇంకా మంచిగా అన్యోన్యతతో ఉండాలని ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ చేసుకొని కూర్చొని కమ్యూనికేషన్ పెంచుకొని ఒకళ్ళతో ఒకళ్ళు ఆలోచనలు షేర్ చేసుకొని ఆనందంగా సంతోషంగా వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి పిల్లలు రేపొద్దున జనరేషన్ హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు.
హ్మ్.
ఎప్పుడు వాళ్ళు జరిగిపోయిన వాటిని గురించి ఎప్పుడో కొట్లాడతారు భార్యాభర్తలు. కొట్లాడకుండా కలిసే ఉండాలి, ప్రేమగా ఉండాలంటే ఏం కుదరదు, వస్తాయి.
హుహు. హ్మ్.
ఎప్పుడైతే కొట్లాడినో ఆ సెకండే మర్చిపోయి నిమిషంలో కలిసిపోవాలి.
హ్మ్.
ఆ చూసి పిల్లలు నేర్చుకోగలగాలి. బయట ఉండే వాళ్ళందరూ అనుకోవాలి ఇప్పుడు వీళ్ళు విడిపోతారా ఏమి, కానీ ఆ సెకండ్లోనే వాళ్ళు కలిసిపోవాలి. అదే జీవితం తల్లి. కాబట్టి
నిజంగా పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ వీడియో బాగా వెళ్ళాలి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ కూడా షేర్ చేసి తీరాలి. ఎందుకంటే ఒక భార్య భర్త, భర్తకి భార్య ఎలానో భార్యకి భర్తను అలానో. సో మీరు అన్నట్టుగానే వాళ్ళు తగిన జాగ్రత్తలు, కాసేపు మాట్లాడుకోవడం, వ్యూస్ షేర్ చేసుకోవడాలు, ఇవన్నీ చేసుకుంటే అన్యోన్యంగా ఉంటారని చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.